కూరగాయల ధరలు పెరిగిపోవడంతో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. పేదలు కూరగాయలు కొనలేని పరిస్థితి, తినలేని దుస్థితి ఎదుర్కొంటున్నారు. అమాంతం పెరిగిన కూరగాయల ధరలతో బెంబేలెత్తిపోతున్నారు. ఏ కూరగాయ ధర చూసినా నలభై నుంచి యాభైకి తగ్గిలేదు. బహిరంగ మార్కెట్లో కూరగాయల ధరలు మండుతున్నాయి. ఈ ఏడాది వర్షపాతం తక్కువ నమోదు కావడంతో నీటి కొరత కారణంగా కూరగాయల దిగుబడి పూర్తి స్థాయిలో తగ్గింది. కొద్ది రోజుల క్రితం సాధారణ స్థితిలో ఉన్న కూరగాయలు హఠాత్తుగా పెరిగాయి. ఉద్యాన పంట సాగు లేకపోవడం కారణంగా అని పేర్కొంటున్నారు.
కూరగాయలు అన్ని రేట్లు ఎక్కినాయి. చీకట్లో నాలుగు గంటలకు వచ్చినా దొరకడం లే సరుకులు. కాకరకాయ వంద రూపాయలు, బీరకాయ వంద వేస్తున్నారు, చిక్కుడుకాయ వంద వేస్తున్నారు. మాకే కేజీ నూట ఇరవై రూపాయలు అంటే ఎవరు కొనడం లే. దాని బదులు చికెన్ తింటామని పోతున్నారు. ఎండకు ఉండి ఉండి కూరగాయలు ఎండిపోతున్నాయి అమ్మడవక.
టమోటా నలభై, వంకాయ నలభై ఐదు, పచ్చిమిర్చి ఎనభై, బెండ నలభై ఐదు, బీన్స్ నూట ఎనభై, బీరకాయలు వంద, క్యారెట్ అరవై, ఎల్లిపాయలు రెండు వందల నలభై రూపాయల ధర పలుకుతున్నాయి.
టమోటాలు యాభై రూపాయలకి వచ్చాయి. బీరకాయలు నూట ఇరవై రూపాయలు కిలో. ఏంటి కొనాల్సిన పరిస్థితి లేదు, కొనేటట్టు లేదు, తినేటట్టు లేదు. సామాన్య మానవుడు ఎలా జీవించాలో అర్థం కావట్లేదు. నెలకు పదివేలు పదిహేను వేలు సంపాదించేవాడు కూరగాయలకే అర్థమవుతున్నాడు. ఇది మార్కెట్ పరిస్థితి. రైతులేమో డబ్బులు రావడం లేదు, మాకు గిట్టుబాటు కావట్లేదు అంటున్నారు. మరి ఇక్కడ చూసే రేట్లు ఇలా ఉన్నాయి. ఏం జరుగుతుందో మాత్రం అర్థం కావడం లేదు. ప్రతి కూరగాయ మాత్రం మండిపోతుంది. ఏం కొనేటట్టు లేదు, తినేటట్లేదు.
కూరగాయలను ఇతర సుదూర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకోవడంతో ధరలు పెరిగినట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు.
డబ్బులు రావడం లేదు. పరిస్థితి బా ఇంకా దారుణంగా ఉంది మార్కెట్లో కూరగాయలు. కొనాలి రావాలని కొనాలంటే భయపడుతున్నారు ఈ రేటు. పెరిగినాయి సార్ కూరగాయలు. ఏం లేవు మార్కెట్లో, రావడం లేదు ఎక్కువ. పైన చూస్తే మార్కెట్లో డిమాండ్ ఉంది. ఇక్కడ కొనాలంటే ఇప్పుడు కూరగాయలన్నీ ఇప్పుడు ఉండే కూరగాయలు మూడు నాలుగు రకాలు ఎక్కువ ఉన్నాయి రేటు, మిగతా అన్నీ తక్కువ ఉన్నాయి. ఉల్లగడ్డ ముప్పై నలభై ఉంది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.